విషయం అందరికీ తెలిసిన విషయం దానిలో భాగంగానే ఇప్పటికే కోటి రూపాయలు వెచ్చించి పన్నులు మొదలుపెట్టాము కోటి రూపాయలతో సీసీ రోడ్లకు ట్రైన్ల బంధు అదేవిధంగా ఈరోజు ముప్పై లక్షలతో కంప్లీట్ అయినటువంటి రోడ్డును కూడా ఈ చంద్రకేశవ స్వామి మండపం సమీపంలో చుట్టుపక్కల కూడా ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి రోడ్డు నిర్మించాలనేటువంటి ధ్యేయంతో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా సమానంగా తీసుకెళ్తున్నారని మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అదేవిధంగా అవుక ప్రజలకు కూడా ఏదైతే ఈ తేరు తేరు దగ్గర నుంచి ఆ మండపం వరకు కూడా చాలా కాలంగా అక్కడ వర్షం మామూలుగా కాలువలు కూడా లేవు డ్రైన్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇప్పటికే ఇంజనీర్లు మా డీఈ గారు కావచ్చు ఎండిఓ గారు కావచ్చు వీళ్ళందరూ కూడా సర్వే చేసి దాన్ని ఏ విధంగా నీళ్లు తీసుకుపోయి ట్రైలెంట్కి మనం తీసుకెళ్ళాలి శాశ్వతమైన పరిష్కారం కావాలి నాడు అవుకు పట్టణానికి ఖచ్చితంగా నా చేతనైనంత వరకు ఇక్కడ రహదారులు కానీ ఇంకా డ్రైన్లు కానీ అన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్లతో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో రాష్ట్రం అంతా కూడా ఈరోజు డెవలప్మెంట్ జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో పాలకులు మాటలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నో మాటలు ఇచ్చినటువంటి నాయకులు కేవలం మాటలకే పరిమితమైనారు ఇది మాటల ప్రభుత్వం కాదు క్షేత్ర ప్రభుత్వం అనేటువంటి చూపించాలంటే ఉద్దేశంతోనే ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించడం జరుగుతూ ఉంది ఈరోజు కోట్ల రూపాయలు వెచ్చించి అటు సంక్షేమ పథకాలలో భాగమైనటువంటి బిజ్జన్లు కావచ్చు దీపం పథకం కావచ్చు అదేవిధంగా ఉన్న సమస్యలు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కావచ్చు వీటన్నిటిని కూడా తీసుకు వెళ్తున్నాము త్వరలో ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేయబోతున్నాము ప్రజలకు అవుకులో ఎక్కడైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక ప్రణాళిక రూపొందించాము ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ సమస్య అదేవిధంగా ఎక్కడెక్కడ డ్రైన్లు కట్టాలి ముఖ్యంగా తాగునీటి సమస్య లేకుండా ఉన్నటువంటి ఇబ్బంది ఎక్కడైనా ఉంటే తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారాలు కేవలం ఏదో రెండు రోజులు మూడు రోజులు ఒక చెప్పు లేకుండా టెంపరవరీ పనులు లేకుండా ఈ యొక్క అవుకు పట్టణం కూడా ముఖ్యంగా ఎంతమంది ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు ప్రజలు నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు నన్ను గుర్తించి మా ప్రభుత్వం కూటమి గుర్తించి ఈరోజు మా ప్రభుత్వం పట్ల మా నాయకులు కానీ ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా కష్టపడి పని చేయడంతో వారందరు కష్టపడము ప్రజల ఆశీస్సు ముఖ్యంగా అన్ని వర్గాల కులాలు అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి